బ్లాక్ మెరూన్.
ఈ బ్లాక్ అండ్ మెరూన్ తలకాయలే చూసుకోరు ఇక. అంత
మరి ఎందుకు?
Hello guys, welcome back to our channel Mister Sunny Crazy Dog Lover channel.
Lover
ఏం channel? Mister Sunny crazy dog lover channel.
Sunny dog lover.
Dog lover.
So ఇలా ఏంటిదంటే ఛాలెంజ్ ఉన్నది ఒకటి, అంటే తప్పు చెప్పాలి. ఇప్పుడు ఏం చెప్పినా తప్పు చెప్పాలి.
ఆన్సర్లు తప్పు చెప్పాలా?
ఇప్పుడు వన్ ప్లస్ వన్ ఎంత?
రైట్.
టూ.
Three
two చెప్పినావు అనుకో స్నో పడుతుంది.
నువ్వు వస్తున్నావు సన్నీ చూసుకున్నా.
చలో మరి
ఓకే,
start. సన్న సరే
చేసేద్దాం.
క్యాప్ తీయండి అందరు.
చలో మరి ఇది ఇది స్టార్టింగ్ చేసేద్దాం. క్వశ్చన్ బై క్వశ్చన్ ఎట్లుంటుందో చూద్దాం. ఫన్నీ ఉంటుంది, సబ్స్క్రైబ్ చేసుకొని పెట్టుకోరి. లాస్ట్ వరకు ఎండ్ వరకు చూడండి. మీరు మధ్యలో ఆపేస్తుర్రు. ఇప్పుడు ఎట్లుంటుందో చూడండి. చలో
ఓపెన్
చలో చేర్స్.
ఓపెన్.
ఓపెన్ చెస్.
ఓకే,
ఓకే రైట్, చాలు చాలు, పని చేస్తున్నాయి. ఓకే, వర్క్ అవుతున్నాయి.
స్టార్టింగ్ నీట్గా వెళ్ళే.
చెప్పండి.
చెప్పండి.
ఫ్రిడ్జ్లో ఏం పెట్టుకుంటావు?
కూరగాయలు.
ఫస్ట్ ఫస్టే ముఖాలు దాచి పెట్టుకుని లేదు ఫ్రెండ్స్, ఫస్టే చెప్తున్నా.
అసలుకే ఆకలి అవుతుంది.
అది నువ్వు తింటావేంది?
చలో నెక్స్ట్.
అయిపోయింది రైట్. సంపాది
గిద్ది అన్న గిద్ది,
సంపత్ సంపత్ ఇప్పుడు
నువ్వు టైం ఎప్పుడు చూస్తావు?
నాకు ఇష్టం అప్పుడు కరెక్ట్ చెప్పిన
ఇష్టం ఉన్నప్పుడు ఏంది?
చిన్న మెత్తకంట అంటుంది.
అయిపోయింది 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 అయిపోయింది.
ఇప్పుడు చూస్తాను నేను.
ఇష్టం ఉన్నప్పుడు
మరి
నువ్వు ఇష్టం ఉన్నప్పుడు టైం
చూస్తావు తప్పదు.
నేను టైం కూడా అని చెప్పాలి.
చూస్తానే, మేము టైం చూడా అని చెప్ప.
టైం కూడా ఎట్లా చెప్తావు?
టైం అయిపోయినాక వస్తా అని చెప్పాలి.
టైం కూడా అంటే కరెక్ట్ ఆన్సర్ కదరా?
టైం చూడ అంటే
నెక్స్ట్ ఆంటీ,
కరెక్ట్ ఆన్సరా?
టైం ఏం అడిగినా చెప్పు.
నువ్వు టైం ఎప్పుడు చూస్తావా లేదా?
నువ్వు టైం ఎప్పుడు చూస్తాను? టైం కూడా అంటే కరెక్ట్ ఆన్సర్ అది. చూడా అంటే
ఏమది?
చూడంటే బరాబర్
మరి నేను ఎందుకు కొట్టింది ఇప్పుడు?
సరే బట్
కరెక్ట్ చెప్తున్నా కొడుతుంది తప్ప.
లే, ఆపనంగా కూడా కొట్టింది
కొంచెం జరుగు.
ఏ ఆలోచించుకోర్రు,
ఇట్లా.
నీ దానికి లేదు ఛాన్స్ లేదు, నాకు ఉన్నది.
ఆలోచించుకొని కొట్టుడు ఏమో.
నా ఇష్టం వచ్చినప్పుడు చూస్తా అంటే అవసరం లేదు నాకు.
అడుగు క్వశ్చన్ అడుగు
ఈ క్వశ్చన్ అడిగితే దెబ్బలు ముక్కలు పెడతారు.
అడుగు క్వశ్చన్ అడుగు.
ఈ క్వశ్చన్ అడిగితే దెబ్బలు ముక్కలు పెడతారు.
ఏమైందిరా సప్పుడు చేస్తలేవు?
నువ్వు పెట్టుకున్న బొట్టు కలర్ ఏం కలర్?
బ్లాక్.
బ్లాకే.
చీ
బ్లాక్ లేదు కానీ
అది కాదు, బ్లాక్ కలర్ మరి బొట్టు పిల్ల
బ్లాక్ కాదు మెరూను.
బ్లాక్ కలర్ కొట్టి
బ్లాకే.
పెట్టుకోలేదా?
బ్లాక్ లే,
బ్లాక్ మెరూన్.
చిన్న బ్లాకే.
చీ బ్లాక్ అంటే మెరూన్, తలకాయ చూసుకోరు ఇక. అంత మెరూన్ నేను పెట్టుకున్నది. చీ మీకు తప్పు తప్పు కొడతారు అంత.
తుడుచుకోలేదు తుడుచుకోలేదు.
కానీ నేను తప్పు తప్పు
తప్పు తప్పు తప్పు తప్పు తప్పు తప్పు తప్పు తప్పుగా మాట్లాడుతున్నారు, తప్పు తప్పుగా మాట్లాడుతున్నారు.
చూడండి
ఫ్రెండ్స్ ఫ్రెండ్స్
బ్లాక్ కలర్ ఉంది కూడా.
బ్లాక్ లేదు చూడు.
ఏ మెరూన్ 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 సరే.
కిందే బ్లాక్, చిన్నది కింద చిన్న
అట్టిగా ఎందుకు కొట్టిర్రు ఇప్పుడు నాకు?
సరే కొట్టింది.
మూడు ఉన్నాయి, మెరూన్ ఉన్నది, బ్లాక్ ఉన్నది, రెండు
బ్లాకే,
బ్లాక్ లేదు.
ఉన్నాయి.
కింద చిన్న బ్లాకే.
నువ్వు ఆకలైనప్పుడు ఏం చేస్తావన్నా?
పెద్ద
ఆకలైనప్పుడు ఏం చేస్తావు?
నీళ్ళు అవుతా
నీళ్ళు తాగుతారు. ఆకలైనప్పుడు నీళ్ళు తాగుతారు.
అయ్యో కొట్టదు కొట్టదు.
అరే నువ్వెందుకు కొడుతున్నావు రా?
అయిపోయింది, బతికి అయిపోయింది. నీ కొత్త చెక్కేస్తారులే ఈ రోజంతా. జాగ్రత్త పడుకుంటా.
ఆకలి నీళ్ళు తాగుతారు ఎవరైనా మరి.
నీళ్ళు తాగుతారు ఆకలైనప్పుడు.
గంజులు తింటానంటే
ఆగా తింటావా తాగుతా అని చెప్పిన ఫ్రెండ్స్
ఆకలైనప్పుడు నీళ్ళు తాగుతామా?
తాగుతా తింటావు నువ్వు, తాగుతా తింటారు
వరకు.
తాగుతాం, నీళ్ళు తాగుతాం.
ఆకలి.
పెండ తింటామని అన్నా అన్నా నేను.
బాగా
నెక్స్ట్ అన్న
గంజులు తింటామని చెప్పాలి.
ఘోరంగా
క్రేజీ ఉంది కదా ఫ్రెండ్స్.
తింటారా నేను తాగుతా అని చెప్పిన. మరి ఇంకేం చెప్పాలి?
సరే తింటారు తాగుతారు మరి. ఆకలి తాగరా నీళ్ళు తాగరా?
నీతో తాగి ఆపుకుంటారు
నల్లిస్తే ఏమొస్తాయి?
అలా వస్తే నీ డీజిల్ వస్తుంది.
అంటే వస్తారు మరి.
నీళ్ళు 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 అంటే
అదే అదే ఒకటే అంతే వాడు.
అరే మొఖానికి అరవిత్తలేవు నువ్వు.
అదే వస్తాడు.
అబ్బా
ఇప్పుడు ఎందుకు ఏమైనా వస్తుంది.
మొఖమా దాచుకోవద్దన్నాడు.
సరే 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 అయిపోయింది.
ఇప్పుడు బరాబర్ అందరు అరే తప్పంటారు.
చెప్పు ఇప్పుడు.
తప్పన్న అమ్మ నాకు గుర్తుంది.
గోల్డ్ గ్రీను
నువ్వు వేసుకున్నది ఏంటిది? నువ్వు సరే సరే ఒక నిమిషం
మాట్లాడుతున్నా ఆగు.
ఓకే.
వేరే.
అయిపోయింది కదా.
చెవులకు కొట్టిందంత.
నెక్స్ట్
చిరంజీవి కొడుకు పేరు ఏం పేరు?
ప్రభాస్
ఎంత ఈజీ క్వశ్చన్ అడుగుతారా ఫ్రెండ్స్?
మీ తాత పేరు ఏం పేరు?
లచ్చన్న లచ్చన్న కరెక్ట్.
కరెక్ట్ అంటారు.
ఓకే రైట్ అయిపోయింది.
నువ్వు ఎందుకు ఏం చేస్తావు ఏం చేద్దాం అనుకుంటున్నావు నువ్వు? ఇంకా వెనక పోతాను.
అరే ఏదిరా ఇది క్యాబ్ చేసుకుంటేనా? అవులే అవులేరా.
నెక్స్ట్ నువ్వే.
ముఖానికి పెట్టకూర్రి ఆగు.
వన్ ప్లస్ వన్ ఎంత?
వంద.
వంద
వంద.
ఓకే రైట్.
నువ్వు కొట్టేది ఏంటిది?
ఆగుబే, గాలి గాలి గాలి.
గ్యాప్ గ్యాప్ గ్యాప్
ఆగుబే,
అరే ఆగుబే
గ్యాప్ తీసుకున్నావు.
ఆయన చెప్పక ముందే కొడతాడు.
ఆగుబే ఆగా ఆగా.
టైం తీసుకోవద్దు.
టైం లేదు టైం లేదు.
వచ్చి మీరు అడిగి అరే గాలి అని చెప్పిన, గాలి అన్న అవులే, గాలి
అనేది one two three one two three కొట్టే వారికే రావాలి.
టైం లేదు.
గాలి అన్న,
వన్ టూ త్రీ అని కూడా అంటలేరు, టక్కన
వన్ టూ
గాలి గాలి అన్న, నేను
కొడతారు.
త్రీ కాదు, గాలి అనలే నువ్వు.
గాలి అని చెప్పిన తంత గాలి అన్న,
ఏమల్లే
తప్పు రాంగ్ ఆన్సర్.
సరే నాది
ఆ ఊరి అన్నావు.
గాలి అని చెప్పిన.
ఇప్పుడు సన్నీ గారిని అడుగుర్రి.
ఏం
షర్ట్ కలర్ ఏం పేరు కాదు.
ఏ రాగరా
షర్ట్ కలర్ ఏంటిది?
రాంగ్ ఆన్సర్ అది, క్వశ్చనే రాంగ్ అది.
నీ షర్ట్ కలర్ ఏంటిది?
ఏంటిది?
రెండు ఏదో ఒకటి అంటే
ఏ చెప్పాలి,
ఏదో ఒకటి చెప్పాలి కదా మరి, ఎందుకు ఆగడు?
ఏదో ఒకటి చెప్పాలి, ఎందుకైనా
ఏదో చెప్పాలి కదా.
ఛీ,
చెప్పుర్రి
నెక్స్ట్
గిట్లా కొట్టి చూసినా ఫ్రెండ్స్. ఛే,
చెప్పు.
నువ్వు దేని మీద కూర్చున్నావు?
పడుతుందా?
మరిపోయాను. అరే అయిపోయింది ఇలా.
అయ్యా గట్ట గట్ట కొట్టాను
గాడజూడు,
చూపి చూపి.
సేమ్ పండు కోతి లెక్కనున్నావురా.
ఎవరు పడుతుంది పరిచయం
పరమే అన్నాడు. అక్కడ నువ్వు వెంటనే దూరుతాను.
ఏ
మేమేమో దూర్తలేము, మేమేమైతే దూర్తలే.
దాచి పెట్టుకున్నాడు ఫ్రెండ్స్ ఇది.
నేనే
నీ బండి పేరు ఏం పేరు? నీ బండి పేరు ఏం పేరు?
షైన్ షైన్ పేరు అడిగినా
బండి కదా.
గాలి ఆడాలి నువ్వు
అంతే అయిపోయింది. పేరు అడిగి
ఇంకా అడగత్తలేదు అంత రాంగ్
అయినా అడగత్తలేదు.
అడగరాకపోతే
క్వశ్చన్ అడుగుతాడు.
మళ్ళీ మళ్ళీ
అంటే
ఆగా
వేరే అడుగుడే.
ఫ్రిడ్జ్లో అడిగారు, ఫ్రిడ్జ్ అవసరమా?
వేరే అడుగుడే.
బండి ఎట్లా అయిపోయింది షైన్
ఫ్రిడ్జ్ బా
అడగరాలే, అయినా అడగరాలే.
అంతే
అడగరా అడిగింది కరెక్ట్ అడిగింది నేను చెప్పేసి
బరాబరే.
నేను మంచిగా అడుగుతావు. నీ బండి ఎడ నడుస్తుంది? నీ బండి ఎడ నడుస్తుంది
ఆకాశం పైన.
చెప్పు.
నువ్వు సీరియల్ ఎక్కడ అవుతావు?
రోడ్డు మీద
రోడ్డు మీద కూడా చూస్తారు.
రోడ్డు మీద టీవీలు ఉంటాయా?
ఎందుకు వాళ్ళకి ఇష్టమైతే
అంతా ఇది అబద్ధం.
ఇంట్లో చూస్తారు కానీ ఓకే ఓకే.
ఇది తప్పు. ఆగ చూసినావా?
ఇగో సెకండ్ టైం డైరెక్ట్ కొట్టాను చూపించా, మంచిగా
సెకండ్లు కాదు, ఇట్లా ఆన్సర్ అడగంగానే ఇట్లా చెప్పేయాలి.
చెప్పేస్తారు.
నువ్వు పట్టుకుంది ఏంటిది? ఇది పట్టుకుంది ఏంటిది?
బొంత
అది పొందనే మరి.
బొంత ఎందుకైతుంది?
అది బొంతనే, అది
అరే నాకెందుకు కొడుతున్నావు?
బొంతనే, బొంతనే, అది
బొంత.
అది కొంత ఇవి పెద్ద కొంతయే ఉన్నాయి అన్ని.
బొంతనే, బొంత.
నెక్స్ట్
నేను
కాకి ఏ కలర్ ఉంటుంది?
వైట్ కలర్
వైట్ కలర్ ఉంటాయి,
కాకి వైట్ ఉంటుంది,
రెండు కలర్లు ఉంటాయి, రెండు కలర్లు ఉంటాయి,
వైట్ కూడా ఉంటుంది.
వైట్ ఉంటుందా? వైట్
వైట్ కలర్ ఉంటుంది,
ఉంటుంది
కలర్ కాకులు ఉంటాయా?
అవు,
వైట్ కలర్ ఉంటాయి.
వైట్ ఉంటుంది, బ్లాక్.
వైట్ కలర్ కాకి ఉంటుందా లేదా కామెంట్ చేయండి ఫ్రెండ్స్.
ఉన్నది
ఉంటుంది
ఉండదు.
సిరిసిల్లనే వచ్చింది మన రీసెంట్గా వచ్చిన.
వైట్ కలర్ కాకే ఉంది అందరు కొట్టు.
ఉంటుంది వైట్ కలర్ ఉంటుంది రా.
ఉంటుంది ఉంటుంది చూపెడతా.
వేసి
అలా రా, వస్తుంది వస్తుంది.
వైట్ కలర్ కాకున్నది నేను చూపెడతా, ప్రూఫ్ చూపెడతా, ఆ వీడియో లాస్ట్ పెడతా మీకు.
ఇంకా ఇప్పుడు సంపత్, ఇప్పుడు సంపత్ సంపత్ ఇప్పుడు
ఇంత
కరెక్ట్ ఎప్పుడు కొడతారు వీళ్ళు.
కొడితే కొట్టి ఆన్సర్ కరెక్ట్ చెప్తే కొట్టులేదు.
కరెక్ట్ చెప్పిన కొట్టుడే.
జ్వరం వస్తే ఏం వేసుకుంటారు?
ఎందుకు
జ్వరం వస్తే వేసుకుంటావు?
అరే జ్వరం వస్తే ఏం వేసుకుంటారు?
అన్నం
అన్నం తింటారు రావులే,
అన్న
రావులా, అన్నమే తింటా, అన్నమే తినారు రావులే,
అన్నం తింటారు.
అన్నం తింటారు.
అన్నం తినారు.
నేను జ్వరం తింటా, నేను తింటా.
తింటా అంటే జ్వరం వస్తే అన్నం తినమని చెప్తా చెప్పా మరి.
తింటారు జ్వరం
బల్పచ్చి బల్పచ్చి
పని వచ్చింది మరి నాకు.
కొంచెం కొట్టు సార్, కొంచెం కొట్టు.
కాలుతోడు అంతా.
కొంచెం కొట్టు. అయ్యో
మరి ఎందుకు?
ప్రతిసారి రుద్దించుకుంటే ఫస్ట్ ఆడే ఫ్రెండ్స్.
అట్లా రుద్దద్దు అంటే రుద్దద్దు.
అట్లనా
తప్పని కొట్టిన చూడు కనిపి
ఫ్రెండ్స్? ఈ వీడియో ఎట్లా అనిపించిందో అసలు మీకు కామెంట్ చేయండి. మీరు ఇలాంటి కంటెంట్ కావాలంటే కామెంట్ చేసి చెప్పండి, మీకు ఇట్లా ఎట్లాంటి కంటెంట్ కావాలో, ఎట్లా తీయాలనేది.
కష్టంలో పడుతుంది.
సబ్స్క్రైబ్ చేసుకొని పెట్టుకోర్రి, మళ్ళీ మేము కనిపించాలంటే. లాస్ట్ లాస్ట్ వరకు చూసినందుకు thank you so much. ఇట్లనే సపోర్ట్ చేయండి అందరు కలిసి. ఏమంటున్నా?
ఏమంటాడు?
టాస్క్ ఇచ్చిన చేస్తాం మీకోసం. ఏ టాస్క్ అయినా చేస్తాం
సబ్స్క్రైబ్.
లైక్.
చెప్పురా, ఏ టాస్క్ అయినా చేస్తామని.
ఏ టాస్క్ అయినా మీరు టాస్క్ కామెంట్ చేయండి, ఇట్లా చేయండి అని ఏదో ఒకటి చెప్తే దాని ప్రకారం మేము ఫాలో అవుతాం.
ఆ, ఆ, సంపద మీద ఏమంటావు, ఏం చేయమంటావు?
మీరు ఫాలో చేసుకొని పెట్టుకోండి ప్లీజ్.
మేము చేసేటి ఎలా ఉన్నాయి చెప్పండి, బాగున్నాయా బాగాలేవా చెప్పండి.
Okay right.